సాగర్ అయితే పేపర్ మీద I love you అని రాసి నర్మద అక్కడే ఉన్న పెళ్లి పనులు చూసుకుంటున్న నర్మద మీదకైతే రాకెట్లా చేసి విసురుతూ ఉంటాడు. ఇక నర్మద అది పట్టించుకోకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది సాగర్ అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు నర్మదాని చూసి. ఇక ఆ పేపరు పట్టించుకోపోసరికి ఆ పేపర్ని ప్రేమ దగ్గరికి వెళ్ళేసరికి ప్రేమ అయితే ఏంటిది అని అయితే చూస్తూ ఉంటుంది. అలా చూడగానే అందులో I love you అని అయితే రాసి ఉంటుంది. చుట్టూ చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇక ధీరజ్ అయితే తన బుక్ చేతిలో బుక్ పట్టుకొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇక సాగరు అలా ధీరజ్ని అడ్డంగా ఇరికించేసరికి ప్రేమ అయితే సాగర్ దగ్గరికి ధీరజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి అని ధీరజ్ ఎటకారంగా అడిగేసరికి, ఏంట్రా ఇది, ఇలాంటి పిచ్చి పనులు కూడా చేస్తావా నువ్వు, నీకు ఇలా ఎప్పటి నుంచి అనిపిస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి I love యూనా, నీకా ఎవడైనా నీకు ఎవడైనా బుద్ధున్నాడు ఎవడైనా చెప్తాడా అని చెప్పేసి ధీరజ్ అంటూ ఉంటాడు. మరి ఏంట్రా ఇది అని అనేసరికి, నీ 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 ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, నీకు ఎవడైనా I love you చెప్తాడా అని అంటే, అవును మరి నువ్వు అందంలో మన్మధుడివి కదా అందుకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను మన్మధుడినా కాకపోయినా నువ్వు మాత్రం అందగత్తెవు కాదు, ప్రిన్సెస్ నువ్వు ఫీల్ అవుతున్నావా ఏంటనైతే ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. అలా వాదించుకుని ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు.